ఈ ఎన్నికల్లో టీడీపీ కూటమి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేదానికి అనేక కారణాలు ఉన్నప్పటికీ ప్రధానమైన కారణం సూపర్ సిక్స్ పథకాలు. మేము అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని చెప్పేసి టీడీపీ కూటమి ప్రజలకు హామీ ఇచ్చింది. ప్రజలు నమ్మి ఓట్లు వేశారు, అధికారంలోకి వచ్చారు. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చి 43 రోజులైంది. ఈ 43 రోజుల్లో సూపర్ సిక్స్ పథకాల్లో ఒక్క పథకాన్ని మాత్రమే అమలు చేయడం జరిగింది. అది సామాజిక పెన్షన్ల పథకం. దాన్ని అభినందిస్తున్నాం. కానీ మిగతా సూపర్ సిక్స్లోని 5 పథకాలు ఇంతవరకు అమలుకు నోచుకోలేదు. ఎప్పటి నుండి అమలు చేస్తామో కూడా చెప్పలేదు. ఇందులో మొదటిది యువతకు సంబంధించి యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, నెలకు 3,000 రూపాయల నిరుద్యోగ భృతి కల్పిస్తామని యువతకు చెప్పడం జరిగింది. రెండవది విద్యార్థులకు తల్లికి వందనం పథకం కింద స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని చెప్పడం జరిగింది. అది రెండవ హామీ. మూడవది రైతులకు సంబంధించి ప్రతి రైతుకు ఏటా 20,000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తాం. ఇక నాలుగవది మహిళలకు సంబంధించి 3 హామీలు. ఒకటి, 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు వయసు ఉన్న ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు ఆర్థిక సహాయం, ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఇది సూపర్ సిక్స్లో నాలుగవది. ఐదవది పింఛన్ చెప్పాను, ఆల్రెడీ అమలు చేస్తున్నారు. ఆరవది బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీలకు 50 ఏళ్ళకే పింఛన్. ఈ ఆరింటిలో ఒక్కటి మాత్రమే అమలు చేశారు, మిగతా 5 అమలు చేయలేదు. దానికి ఎప్పుడు చేస్తామో కూడా చెప్పలేదు. మరియు ప్రత్యేకించి తల్లికి వందనం ఈ పథకం కింద పల్టీల మీద పల్టీలు కొడతా ఉంది చంద్రబాబు ప్రభుత్వం. మేనిఫెస్టోలోనేమో స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు చెప్పారు. కానీ జీవో 29లో ప్రతి విద్యార్థి బదులు ప్రతి తల్లి అని పేర్కొన్నారు. దీని మీద విమర్శలు వచ్చేసరికల్లా లేదు లేదు ప్రతి విద్యార్థికి ఇస్తాము, ప్రతి విద్యార్థికి తల్లికి వందనం పథకం అమలు చేస్తామని చెప్పారు. కానీ ఇక్కడ మరొక కొలికి పెట్టారు.
నిన్న శాసనసభలో నాదెండ్ల మనోహర్ గారు కానీ, శాసన మండలిలో లోకేష్ గారు కానీ వాళ్ళు చెప్పిన విధంగా చూస్తే ఈ విద్యా సంవత్సరం నుండి తల్లికి వందనం పథకం అమలు చేయరంట. ఈ విద్యా సంవత్సరంలో, వచ్చే విద్యా సంవత్సరం నుండి అమలు చేస్తారట. ఇది మరీ దారుణం. మీకు అధికారం ఇచ్చింది ఐదేళ్లకు. ఐదేళ్లలో మొదటి సంవత్సరమే, ఒక సంవత్సరం మొదటి సంవత్సరమే అమలు చేయమని చేతులు పైకెత్తుంది. ఇది మోసం, తల్లులకు మోసం, బిడ్డలకు మోసం. ఇది మాట తప్పడం మడమ తిప్పడమే అవుతుంది. జగన్మోహన్ రెడ్డి మాట తప్పాడు, మడమ తిప్పాడని అతను ఓడించడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం కూడా మాట తప్పుతూ ఉంది, మడమ తిప్పుతూ ఉంది. ఈ విద్యా సంవత్సరం నుంచే తల్లికి వందనం పథకాన్ని కూడా అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాలను, మిగతా పథకాలను ఎప్పటి నుండి అమలు చేస్తారో ప్రజలకు స్పష్టత ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.